హాయ్ అండి.
హాయ్.
నేను మీకు ఒక మేజిక్ చూపించినా అండి.
మ్యాజికా? ఏం మేజిక్?
ఇప్పుడు చైర్ మీద ఫోన్ ఉంది కదా, ఇది నేను చిటికలో మాయం చేయగలను.
అవునా? అదెలా? ఒకసారి చేసి చూపియండి. సూపర్ అండి, ఇలాంటి మేజిక్ నేను అసలు చూడలేదు.
ఓకే అండి, బాయ్ అండి.
హలో మేడం, నా మొబైల్.
మేజిక్ చేసాం కదా, మాయమైపోయింది.
ఓ అలాగా? అలా అయితే నేను కూడా నీకు ఒక మేజిక్ చేసి చూపిస్తాను.
హా, మాకే మేజిక్ చూపిస్తారా?
నేను ఇక్కడున్న ఖర్చుని తీసాను అనుకో, నా ఫోన్తో పాటు నీ ఫోను, నీ బాయ్ ఫ్రెండ్ ఫోను, నీ చేతికున్న హ్యాండ్ బ్యాగ్ కూడా ఇక్కడికి వచ్చేస్తుంది.
చూపించండి.
మంగళ భవన.